ఆంధ్రప్రదేశ్‌లోని ప్రకాశం జిల్లాలో రెడ్ల సామాజిక వర్గం నుండి ఎదురవుతున్న వ్యతిరేకతకు సీఎం జగన్ చెక్ పెడుతున్నారా అంటే ప్రస్తుతం తీసుకుంటున్న చర్యలు అవుననే సమాధానం చెబుతున్నాయి. ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డిల నుండి సీఎం వైఎస్ జగన్ తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొన్నారు. ఈ వ్యతిరేకతను సద్దుమణిగించేందుకు విజయసాయిరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను రంగంలో దించారు. ఇటీవలే ఒంగోలు వ్యవహారం సద్దుమణిగింది. ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తాను చెప్పిన వాళ్లకు జిల్లాలో పార్టీ సీట్లు ఇవ్వాలని పట్టుబట్టారు. అందులో మార్కాపురం సీటు ఒకటి. మార్కాపురం నుండి మాజీ ఎమ్మెల్యే జంకె వెంకటరెడ్డికి సీటు తప్పకుండా ఇవ్వాలని సీఎం వద్ద ప్రతిపాదన పెట్టారు. జంకె వెంకటారెడ్డి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కావటం, సౌమ్యుడిగా పేరు ఉండటం, గెలుపు అవకాశాలు కూడా ఉండటంతో టికెట్ కోసం బాలినేని పట్టుపట్టారు. సీఎం అక్కడ ఆ సీటును వేరే వారికి ఇచ్చారు. మాగుంట విషయంలో పట్టు వీడిన బాలినేని ఎంపీ మాగుంటకు తిరిగి ఒంగోలు ఎంపీ సీటు ఇవ్వాలని సుమారు 2 నెలలు పట్టుదలతో సీఎం క్యాంపు కార్యాలయానికి బాలినేని తిరిగారు. అయినా సీఎం జగన్ బాలినేనికి నచ్చచెప్పి ఎంపీ మాగుంటను పక్కన పెట్టారు. ఒక దశలో బాలినేని కూడా పార్టీ మారాలనే ఆలోచనకు వచ్చారు. అయితే పార్టీలోని ముఖ్యులంతా పట్టుబట్టి ఆయనకు ఒంగోలు నుండి పోటీ చేసేలా ఒప్పించారు. ఒంగోలు ఎంపీ విషయం కానీ, మార్కాపురం ఎమ్మెల్యే టికెట్ విషయం కానీ సీఎం జగన్కు వదిలేయాలని సూచించడంతో ఆయన అంగీకరించక తప్పలేదు. తాను ఎంతగానో చెప్పి చూశాను. మాగుంట విషయంలో సీఎం సీటు లేదని చెప్పారు. మార్కాపురం పరిస్థితి కూడా అదేనంటూ నా నియోజకవర్గ వ్యవహారం మాత్రమే నేను చూసుకుంటానని చెప్పారు. నిజానికి బాలినేనికి కొన్ని నియోజకవర్గాలు అప్పగించి ఆ నియోజకవర్గాల్లో గెలుపు వ్యవహారం మీరే చూడాలని సీఎం చెప్పారు. అందుకు బాలినేని అంగీకరించలేదు. నేను చెప్పిన వారికి కాకుండా మీరు అనుకున్న వారికి అభ్యర్థులు పెట్టినందుకు నా నియోజకవర్గం వరకే తాను పరిమితం అవుతానని సీఎంకు చెప్పి తప్పించుకున్నారు. రెడ్ల ఓట్లు పక్కకు పోకుండా వ్యూహం మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తగా అన్నా రాంబాబును సీఎం జగన్ నియమించారు. వచ్చే ఎన్నికలలో ఆయనే పోటీదారుడు అవుతాడు. ప్రస్తుతం మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న కె నాగార్జున రెడ్డిని గిద్దలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా పంపించి గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబును మార్కాపురానికి మార్చారు. మార్పు వెనక వారి ఆలోచనలు ఎలా ఉన్నా అన్నా రాంబాబు వైశ్య సామాజిక వర్గానికి చెందినవారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందుల నారాయణరెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారు కావడం వల్ల వైఎస్ఆర్సీపీ రెడ్డి ఓట్లు చీలకుండా ఒక ప్లాన్ తీసుకున్నారు. పైగా జంకె వెంకటారెడ్డికి మార్కాపురం రూరల్, టౌన్, తర్లపాడు మండలాల్లో ఉన్న రెడ్డి సామాజిక వర్గ ఓటర్లు వెన్నుదన్నుగా ఉన్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే నాగార్జున రెడ్డికి మార్కాపురం చుట్టుపక్కల రెడ్ల ఓట్లతో పాటు కొనకనమిట్ల, పొదిలి మండలాల్లో కూడా పట్టు ఉన్నది. నాగార్జునరెడ్డి మామ మాజీ ఎమ్మెల్యే ఉడుముల శ్రీనివాసరెడ్డి కొనకనమిట్ల మండలానికి చెందిన వారు కావటం వల్ల ఆ ప్రాంతంలోని ఓటర్లపై పట్టు ఉంది. అందువల్ల అన్నా రాంబాబు గెలుపుకు జంకె వెంకటారెడ్డి, నాగార్జున రెడ్డి మద్దతు తప్పకుండా కావాలి. అలాగే నాగార్జున రెడ్డి గెలుపుకు గిద్దలూరులో అన్నా రాంబాబు మద్దతు కావాల్సి ఉంటుంది. ఇవన్నీ ఆలోచించి వైఎస్ఆర్సీపీ వారు జంకెను బుజ్జగించి ఏఐఐసి అధ్యక్షుడి పదవి కట్టబెట్టారు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే జంకె వెంకటారెడ్డి పూర్తికాలం ఏఐఐసి అధ్యక్ష పదవిలో ఉంటారు. లేదంటే వదులుకోవాల్సిందే. పరిస్థితులు ఎలా ఉంటాయో వేచి చూడాల్సిందే. జంకె వెంకటారెడ్డి తండ్రి రాజకీయాల్లో రాణించారు. ఎమ్మెల్యేగా, జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా సక్సెస్ఫుల్ లీడర్ అనిపించుకున్నారు. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన జంకె కూడా మంచి పేరు సంపాదించారు. జిల్లాలోని వైఎస్ఆర్సీపీ నాయకుల్లో ఉన్న అసంతృప్తిని కొంతమేరకు తగ్గించడంలో జగన్ సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు.